IPL పదిహేడో సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ కు ఈసారి నిరాశ మిగిలింది. ఆ జట్టు పోరాటం లీగ్ స్టేజ్కే పరిమితమైంది. కెప్టెన్సీ మార్పు ప్రభావం చూపినట్టు పలువురు అంచనా వేస్తున్నారు. అన్నిటికీ మించి కీలకమైన చివరి మ్యాచ్లో పోరాడినా ఫలితం దక్కలేదు. అయితే ఈ మ్యాచ్ ముగిసిన తర్వాత Dhoni తీవ్ర నిరాశలో కనిపించాడు. మ్యాచ్ను ముగించలేకపోయానన్న బాధ అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. ఇదే బాధలో బెంగళూరు ప్లేయర్స్ కు షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదన్న వార్తలు వచ్చాయి. తన కెరియర్లో క్రీడా స్ఫూర్తికి చిరునామాగా నిలిచిన Dhoni ఇలా వ్యవహరించాడా అన్న అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఇదంతా పూర్తిగా అవాస్తవం అని తేలిపోయింది. తాజాగా RCB తో మ్యాచ్ ముగిసిన తర్వాత Dhoni ఏం చేశాడో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మ్యాచ్ ముగిసిన తర్వాత గెలిచిన ఆనందంలో ఉన్న RCB ప్లేయర్స్ అందరూ గ్రౌండ్లో వేరే హడావిడిలో ఉండడంతో Dhoni డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత కోహ్లీ చెన్నై డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి Dhoni ని కలిశాడు. ఈ సందర్భంగా హగ్ చేసుకొని కీలక సూచనలు చేశాడు. విరాట్, నువ్వు ఫైనల్ కి చేరాలి, కప్పు కొట్టాలి, గుడ్ లక్ అంటూ చెప్పాడు. ఈ విషయం కాస్త బయటకు రావడంతో ఇది కదా Dhoni గొప్పతనం అంటూ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఓడిపోయిన బాధలో ఉన్నప్పటికీ తన స్నేహితుడు కప్ గెలవాలని కోరుకున్నాడంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తినా అందరూ నీచంగా విమర్శించారంటూ Dhoni ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అసలు వరల్డ్ క్రికెట్లో క్రీడా స్ఫూర్తితో ఉండే ఆటగాళ్ల జాబితాలో మొదటి పేరు Dhoni దే ఉంటుందని, అలాంటి Dhoni ప్రత్యర్థి ఆటగాళ్లను ఎందుకు అభినందించకుండా ఉంటాడంటూ గుర్తు చేస్తున్నారు.